ఏపీలో రాత్రికి రాత్రే భారీగా ఐఏఎస్ల బదిలీలు. ఏపీలో ముఖ్యమంత్రి ఎక్స్ అఫీషియో ప్రధాన కార్యదర్శిగా సాయి ప్రసాద్, సిఆర్డిఏ కమిషనర్గా కన్నబాబు. సో మీరు చూసుకుంటే రాత్రికి రాత్రే కీలక అధికారులను బదిలీ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అధికారుల బదిలీల వివరాలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న స్థానం, బదిలీ చేసిన స్థానం ఇక్కడైతే వివరించడం అయితే జరిగిందనమాట. సో అధికారి ఎవరు, ప్రస్తుతం ఏ స్థానంలో ఉన్నారు, ఇప్పుడు ఏ స్థానానికి బదిలీ చేస్తారు మీరు ఇక్కడైతే చూడొచ్చు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీకు ఒకరిని ఒకరిని వివరిస్తున్నట్లయితే చాలా టైం అయితే పడుతుంది కాబట్టి మొదటగా ఇక్కడైతే మీరైతే పాదులో పెట్టుకొని చూసుకోండి. ఎందుకంటే మొత్తంగా అధికారులను, అతి ముఖ్యమైన అధికారులు అందరినీ కూడా మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మొత్తం అందరినీ కూడా ఇలా మార్చారు. ఇక పూర్తి అదనపు బాధ్యతలు కూడా అప్పగించిన అధికారులు అయితే ఉన్నారన్నమాట. పూర్తి అదనపు బాధ్యతలను కూడా కొంతమందికి అప్పగించడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే రాత్రికి రాత్రే కీలక అధికారులు అందరినీ కూడా మార్చేయడం అయితే జరిగింది ప్రభుత్వం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.